హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కుట్టి అయితే పెళ్లి చేసుకుంటుంది గుడిలో, అందరూ అక్కడికి వస్తారు. జడ్జి అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అన్ని తొందరపాటు నిర్ణయాలే తీసుకుంటావా ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఆనంది, లేదు జడ్జి తాత, నేను ఈ పెళ్లి వద్దనే చెప్పాను జీవనకు, మీరు కావాలంటే జీవనని అడగండి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఆనంది దగ్గరికి జీవన వచ్చి, ఎందుకు అబద్ధం చెప్తున్నావు కుట్టి, నువ్వు నాకు చైతన్యకి పెళ్లి చేస్తానని రాత్రి మాటిచ్చావు కదా నాకు అని చెప్పి అంటూ ఉంటుంది జీవన అయితే. కుట్టి మాత్రం జీవన మాటలకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే అక్కడే ఉన్న జీవన వాళ్ళ నానమ్మ, ఇంత మోసం చేస్తావని అనుకోలేదు కుట్టి, నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏదో జీవనకైతే తెలియక ప్రేమించానని చెప్పి నీ దగ్గరికి వస్తుంది, అయితే ఇలాంటి నీ డెసిషన్ చెప్తావా నువ్వు అని అంటూ ఉంటుంది. ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది ఆమె మాటలకి. వెంటనే జ్యోతి మోహన్ చూస్తూ, జ్యోతమ్మ నువ్వు నమ్మకు ఇవన్నీ మాటలు, అన్ని అబద్ధాలు చెప్తుంది జీవన, నన్ను నమ్ము జ్యోతమ్మ అని అంటూ చాలా బతిమలాడుతూ ఉంటుంది. జ్యోతి మాత్రం నమ్మదు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు కుట్టి, ఇన్ని రోజులు నమ్మకం అంటేనే కుట్టి అని నమ్మాను, కానీ ఇంత మోసం చేస్తావు, నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే ఆనంది చాలా ఏడుస్తూ చాలా షాక్ అవుతూ బాధపడుతూ ఉంటుంది జ్యోతి మాటలకైతే. వెంటనే జ్యోతి, చాలా మోసం చేశావు కుట్టి, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది జ్యోతి అయితే. ఆ మాటలు విన్న జీవన పెళ్లి చేయలేదు అని ఎంత చెప్పినా ఎవ్వరూ నమ్మరు ఆనందిని. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.